Siddipet జిల్లా కొమురవెల్లి మండల కేంద్రంలో ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపొందిన గౌడ కులస్తులైన సర్పంచ్ అభ్యర్థులను, వార్డు మెంబర్లను మండల గౌడ సంఘం అధ్యక్షులు మెరుగు కృష్ణగౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాజీ పీఏసీఎస్ చైర్మన్ కృష్ణగౌడ్, రసూలాబాద్ మాజీ సర్పంచ్ పచ్చిమడ్ల స్వామిగౌడ్లతో కలిసి ఆయన మాట్లాడారు. కొమురవెల్లి మండలంలో నలుగురు సర్పంచ్ అభ్యర్థులు పోటీ చేయగా ముగ్గురు గెలిచారని, అలాగే 11 మంది వార్డు మెంబర్లు కూడా గెలవడం చాలా సంతోషంగా ఉందన్నారు. రాబోయే ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో కూడా పార్టీ ఏదైనా కులం తరపున ఎవరు నిలబడినా వారికి మనవంతు సహాయం అందించి గెలిపించుకునే బాధ్యత మన గౌడ కులస్తులందరిపై ఉందన్నారు. అంతకుముందు సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అన్ని గ్రామాల గౌడ సంఘం అధ్యక్షులు, కుల పెద్దలు పాల్గొన్నారు.
మరియు మాకు క్రితంలో ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ మన గౌడ సంఘంలో ఉన్నటువంటి వారు ఇచ్చిన సూచనల మేరకు ఖచ్చితంగా మేము నిర్వహిస్తాం. వారి సలహా మేరకు మా వంతు కూడా మన గౌడ సంఘంలో ఉన్నటువంటి పేద నిరుపేద విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా ఉన్నా పెళ్ళిళ్ళకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ట్రస్ట్ కూడా కొమురవెల్లి మండలంలో నిర్వహిస్తే మా వంతు సహాయాన్ని కూడా అందిస్తాం. వారి సలహా మేరకు మేము నడుచుకుంటామని చెప్తూ మరియు ఈ సన్మాన సభను నిర్వహించిన పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గౌడ సంఘం అంతా ఐక్యంగా కలిసి వాళ్ళందరినీ గెలిపించుకోవడం జరిగింది. వారందరికీ ఈరోజు గెలిచినటువంటి సర్పంచ్లకు మరియు వార్డు మెంబర్లందరికీ మా కొమురవెల్లి మండల గౌడ సంఘం తరపున వాళ్ళందరికీ మేము అభినందనలు తెలుపుతున్నాము. ఇలాగే ఇలాంటి స్థానిక సంస్థలలో మేము మా గౌడ సంఘానికి మేము ఎలాగ వెన్నుదండగా ఉన్నామో అలాగే రాబోయే ఎలక్షన్లో దేనికైనా కూడా మేమందరం వాళ్ళ నిలబడ్డటువంటి అభ్యర్థులందరికీ అండదండగా ఉండి గెలిపించుకుంటామని చెప్పేసి అని కోరుకోవడం జరుగుతుంది.